ఇక్కడే ఒకసారి, ఇది పెద్ద దూరం కాదు కాబట్టి ఇక్కడ మైకు అది కూడా ఉంటుంది కాబట్టి ఒకసారి అందరం మనస్ఫూర్తిగా ఇక్కడ సంకల్పం అనుకొని ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళి అక్కడ మొట్టమొదట ఒడ్డు మీద కొంచెం అంత ఇసుక తీసుకొని నదిలో వేసి ఆ తర్వాత ఆ నదికి అభిముఖంగా ముందు ప్రవాహం ఎటు వెళ్తే అటువైపు తిరిగి చేయాలి.
ముందర ప్రవాహంలో వెనక్కి తిరిగి సంకల్పం
తర్వాత సంకల్పం చెప్పుకున్నాం కదా, వెనక్కి తిరిగి నీళ్ళకి ఇటు వస్తూ ఉంటే దాని వైపుగా నిల్చొని స్నానం చేయాలి.
ధ్యానం చేసి ఆ వీలైనంత వరకు పది మంది ఒక చోట ఉందాం.
చేసేటప్పుడు జుట్టు, ఆడవాళ్ల జుట్టు రెండు పాయలుగా విడదీసుకోవడం, కాస్త సువాసనలు పసుపు పసుపు అది తెచ్చుకొని అన్నీ సంసిద్ధం చేసుకొని జాగ్రత్తగా అక్కడ స్నానాదులు సంకల్పం చెప్పుకొని చేద్దామమ్మా.
అయ్యా మీరు స్వతంత్రంగా ఉన్నవాళ్ళు కాస్త
జీ జీవితంలో ఒక్కసారే ఆడవాళ్ళు గోచి కట్టుకొని వస్తే, మగవాళ్ళు కూడా ఊరికినే వేలాడ తీసుకొని వెళ్లకుండా గంగా నదిలో దిగేటప్పుడు వెనక్కి ఒక గోచి కట్టుకోవాలి.
చెంగు కట్టుకో ఆ పైకి మళ్ళీ ఎప్పటికీ స్నానానికి దిగేటప్పుడు.
ఇది నేను నేను చెప్తున్న మాట కాదు, వేల సంవత్సరాలుగా ఉన్న మాట. ఎప్పుడో కానీ జన్మకో ఈ భాగ్యం రాదు. పుష్కర సమయంలో మనం కాశీలో ఉండడం, చక్కగా పెద్దలైన మహాత్ములు మన వెంట ఉండడం, నాలుగు మాటలు మంచి చెప్పగలిగే మహాత్ములతో పాటుగా రావడం, వైదికమైన జీవితం గడపడం, విశ్వనాథుడి గురించే చింతించడం, అదే సమయంలో శంకర జయంతి ఉత్సవాలు రావడం, అన్నీ కలిసి వచ్చినాయి, అన్నీ కలిసి వచ్చినాయి. ఎన్నో జన్మల సుకృతం ఉంటే తప్ప మనం ఏం తపస్సు చేసుకున్నామో చేసుకున్నాం. దేవతలందరూ ఎగబడతారట రేపటి రోజున గంగా నదిలో స్నానం చెయ్యాలి అని. అందరూ ఎగబడి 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 వాళ్ళు కూడా తెల్లవారుజామునే వచ్చి సప్తర్షులు, యక్ష కిన్నెర కింపురుష సిద్ధ సాధ్యాదులందరూ కూడా రేపటి రోజున గంగా స్నానం కోసం పరితపిస్తారు. అబ్బా, ఇంత మహత్తర మానవ జన్మ మాకు రాలేదే అని బాధ కూడా పడతారట. మనం చేసినంత గొప్పగా వాళ్ళు చేయలేరు ఇక్కడ ఈ భూమి మీద. ఎందుకు? మనం అడుగు పెడితే ఆ నీళ్లల్లో గంగమ్మ దగ్గర ఉండే ఇసుక దగ్గర మన కాలు ఆనుతుంది, వాళ్ళ కాళ్ళు భూమి మీద ఆనవు. కాబట్టి ఆ దేవతలు అనుకుంటూ ఉంటారబ్బా వీళ్ళంత అదృష్టవంతులు, ఈ కాశీ క్షేత్రం తగులుతూ ఆ గంగా నదిని స్నానం చేస్తున్నారు, వీళ్ళ భాగ్యమే భాగ్యము. కాబట్టి ఇంతటి భాగ్యము మనకి వచ్చి, ఇంత మహత్తరమైనటువంటి శరీరం మనకి లభించి, ఎన్నో జన్మల తపస్సు. మీరు స్నానం చేస్తే మీరు ఒక్కళ్ళే తరించరమ్మా. గంగా స్నానం మీరు చేయడం వల్ల మీ పితృదేవతలు ఎవరెవరైతే మీకు ఈ శరీరాన్నిచ్చి మిమ్మల్ని ఎత్తుకొని మిమ్మల్ని సహకరించి రకరకాలైన సేవలు చిన్నప్పటి నుంచి చేసిన వాళ్ళు ఉన్నారో, మీతో సాంగత్యంలో ఉన్న వాళ్ళు వాళ్ళందరూ తరిస్తారు. ఏ ఊరికినే చెప్తున్నారా ఈ మాట? దీనికి ఏమైనా ఆధారం ఉందా అంటే ఆధారం ఉందమ్మా. ఒక సందర్భంలో ఒక మహా తపస్సంపన్నుడు గంగ ఒడ్డు మీద కూర్చొని తపస్సు చేసుకుంటూ కళ్ళు తెరిచాడట. తెరిచేటప్పటికి కాస్త దూరంలో ఆయన మామూలుగా అన్నీ దర్శించగలిగిన మహానుభావుడు, అన్ని జీవుల్ని. కాశీక్షేత్రంలో అట్లాంటి మహానుభావులు ఇప్పటికీ ఉంటారు, మనం దర్శించలేం. ఈ రోజు కూడా ఆ నీడ సక్రమంగా అట్లా పడే అభిజిల్లగ్న సమయంలో వ్యాస మహర్షి అంతటి వారు చక్కగా వచ్చి మణికర్ణికలో స్నానం చేస్తారని ప్రతీది. అలాగే విద్యారణ్య యతీంద్రుల వారు దర్శనం చేసుకున్నారు వ్యాసుల వారిది. కాబట్టి మహాత్ములు ఈ రోజుకి స్నానం చేసే క్షేత్రం. ఇక్కడ ఆ మహానుభావుడు కూర్చొని ఇలా కళ్ళు తెరవంగానే రాణి వారి యొక్క పరిచా పరి పరిచారకులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ స్నానాలు చేస్తున్నారట. మహారాణి వాళ్ళందరూ చేస్తుంటే వాళ్ళ పక్క నుంచి గంగలో నుంచి పిల్లులు, జింకలు, చెట్లు అన్నీ స్వర్గానికి వెళ్తున్నాయట. ఈయన ఏమిటి ఈ దర్శనం నాకవుతోంది, జింకలు పిల్లులు ఇవి వెళ్ళటం ఏమిటి అని చెప్పి అయిపోయింది గురువుగారు అని చెప్పి మీరు చేస్తుండండి, మీరు మీకు సంబంధం ఏం లేదు అని చెప్పి వాళ్ళందరూ ఏమిటి ఎలా వెళ్తోంది అని ఒక్కసారి దృష్టి పెట్టాడు. పెడితే ఆ కూర్చున్నటువంటి రాణులు చెలికత్తెలు ఒంటికి పునుగు రాసుకున్నారట. పునుగు ఎక్కడి నుంచి వస్తుంది? పిల్లిలో నుంచి వస్తుంది. ఆ పిల్లులన్నీ స్వర్గానికి వెళ్ళిపోతున్నాయట. వీళ్ళు పునుగు రాసుకుంది దేనికి? వీళ్ళ సౌకర్యం కోసం. వాళ్ళు కస్తూరి రాసుకున్నారట. ఈ కస్తూరి రాసుకున్న మృగాలన్నీ అలా వెళ్ళిపోతున్నాయట. చందనం రాసుకున్నారట. ఆ చందన వృక్షాలన్నీ అలా స్వర్గానికి వెళ్ళిపోతున్నాయి. అందుకనే నిన్న మనకి గురువు గారు చెప్పినప్పుడు కూడా పడవలో వెళ్ళిన వాళ్ళందరికీ తెలుసు, స్వర్గారోహణ సోపాన. ఈ భూమి మీద నుంచి ఇప్పుడు hyderabad నుంచి ఇక్కడికి రావాలి. వాళ్ళు విమానంలో వస్తారు, వాళ్ళు రైల్లో వస్తారు, వాళ్ళు కారులో వస్తారు, ఎవరు ఓపిక వాళ్ళది బస్సులో వస్తారు. అంటే ఏదో ఒక సాధనం కావాలిగా వెళ్ళటానికి. మరి ఈ భూమి మీద పుట్టిన వాడికి స్వర్గానికి వెళ్ళటానికి సాధనం ఏమిటయ్యా? ఏమెక్కి వెళ్ళాలి వాడు అంటే ఏమీ లేదయ్యా, గంగా నదిలోకి వెళ్ళి ఆ నీళ్లల్లో ఎవడు మునక వేస్తాడో, లేదా ఎవడు గంగా గంగేతి గంగా గంగా అంటాడో వాళ్ళందరికీ ఈ గంగమ్మ స్వర్గానికి వెళ్ళటానికి మెట్లు తయారు చేస్తుంది. విమానం ఒకసారి ఎక్కినవాడు మళ్ళీ ఎక్కి నడవడం వెళ్ళటం ఏం చేయకుండా కాశీలో ఎలా దిగుతాడో, ఒక్కసారి ఇందులో కూర్చున్నవాడు వాడు ఏ ప్రయత్నం చేయకుండా స్వర్గాది లోకాల్లోకి వెళ్ళి కూర్చుంటాడయ్యా అని శంకరాచార్యులు వారు చెప్తారు. ఆదిశంకర భగవత్పాదాచార్యులు వారు మణికర్ణికాష్టకంలో చెప్తారు, నీకు ఈ మహత్తరమైన మానవ జన్మ బయట ఉండేది కావాలా, లేకపోతే ఒక గడ్డిపోచో ఒక చేప పిల్లో కాశీలో ఉండేటటువంటిది కావాలా జన్మ అంటే శంకరాచార్యులు వారే అంటారు, ఇక్కడ గడ్డిపోచనైనా ఇక్కడ చేప పిల్లనైనా బ్రహ్మాండము, అలా ఉండాలి ఉంటే కాశీలో, అది కాశీ మహాత్మ్యం. కాబట్టి అలాంటి కాశీలో ఉన్నాం మనం. కాశ్యాం హి కాశతే కాశీ కాశీ సర్వప్రకాశిక సా కాశీ విదితా ఏన తేన ప్రాప్తా హి కాశిక. అలాంటి కాశీ క్షేత్రంలో ఒక్కసారి రుద్ర మంత్రాలు విందాం. మన బ్రహ్మశ్రీ కుప్ప విశ్వనాథ శాస్త్రి గారి ముఖత మహానుభావులు చక్కగా శాస్త్రీయంగా చెప్పుకున్నటువంటి వారు పెద్దలు, అలాంటి వాళ్ళు వాళ్ళు చేయటం, ఆ పర్యవేక్షణ బ్రహ్మశ్రీ ముదిగొండ శంకర శర్మ గురువు గారు పెద్దలు వారు చేయటం, మనమందరం ఇక్కడ పాల్గొనడం, ఇక్కడున్న విశ్వనాథుడు, ఈ అన్నపూర్ణ అమ్మవారు, విశాలాక్షి, ఈ ముగ్గురు సంతోషించేటటువంటి విషయం. ఆయన చెప్పేటటువంటి రుద్ర మంత్రాలన్నీ విశ్వనాథ స్వరూపమైతే వాటిని దర్శించాలి అంటే ఏం కావాలి మనకి? విశాలమైన కళ్ళు కావాలి. ఆ కళ్ళు ఎవరిస్తారయ్యా అంటే ఇక్కడ కూర్చున్న శంకర శర్మ గురువు గారు దాని భాష్యమో ఆ మంత్ర అర్థమో విశాలాక్షి స్వరూపంగా చెబితే ఆ విశ్వనాథుడు మనకు అర్థమవుతాడు. కాబట్టి అందరం శ్రద్ధగా రుద్రమంత్రాల్ని విందామని చెబుతూ, అక్కడే చక్కగా అన్ని ఏర్పాట్లు మేము ముందున్నామని చెప్తూ అనేక మంది దాతలు ధనమిచ్చిన రమేష్ గుప్తా గారు, మల్లయ్య గుప్తా గారు చక్కగా అక్కడి నుంచి ఏర్పాట్లు, వస్తువులు, సామాన్లు అన్నీ ఇక్కడ బియ్యం బాగుంటుందో బాగుండదో అని hyderabad నుంచి తెప్పించారు. అన్నపూర్ణాదేవి అనుగ్రహం కావాలిగా. అన్నమయ శరీరం నుంచి ఆనందమయం దాకా అన్ని ఏర్పాట్లు ఇక్కడ చేయటం అయింది కాబట్టి దానికి అవసరమైనటువంటి ఆ ప్రాణమయం మీరు సంపాదించుకున్నారు. ఇక మనోమయ విజ్ఞానమయాలు కూడా ఇక్కడ ఉండే మంత్రాల ద్వారా ఇక్కడ మాట్లాడే మహాత్ములు కాసేపు అయిన తర్వాత మన అనంత లక్ష్మమ్మ గారు, అలాగే మన నిట్టల కిరణ్మయి గారు, ఇలా ప్రముఖులు అనేక మంది రకరకాలుగా మనకి రకరకాల విషయాలు చెప్తూ ఉంటారు. అన్నీ తెలుసుకొని ఆనందిద్దాం. ఆ పరమేశ్వరుడు విశ్వనాథుడి యొక్క అనుగ్రహానికి పాత్రులమవుదామని చెప్తూ బ్రహ్మశ్రీ కుప్పా శ్రీనివాస శాస్త్రి గారిని ఆరంభం చేయవచ్చు.
ఒక్క రెండే రెండు నిమిషాలు.